ఎవరివన్, ప్రజెంట్ నేను శేఖర్ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఒకసారి అన్న అడిగి ఫస్ట్ అయితే అడ్రస్ తెలుసుకుందాము. దాని తర్వాత ఎన్ని గేదెలు ఉన్నాయి, గేదెల ధరలు ఎట్లున్నాయి, ఆ, ఎన్ని పాడి గేదెలు ఉన్నాయి, ఎన్ని నిండు సూడి గేదెలు ఉన్నాయి, ఆ, ఎన్ని ఎన్ని పూటలు ఇక్కడ గేదెలు కొనుగోలు చేసుకున్న వాళ్ళు పాలు చూసుకోవచ్చు, మొత్తం వివరాలు అడిగి తెలుసుకుందాము. అన్న ఒకసారి వివరాలు చెప్పండి అన్న.
నమస్తే అన్న, రైతు సోదరులకు ముందుగా రైతు సోదరులకు అందరికీ నమస్తే. మనది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం. మన దగ్గర మూడు వందల అరవై రోజులు గేదెలు సప్లైలో ఉంటాయి. మన డైరీ ఫామ్ వచ్చి చంద్రశేఖర్ డైరీ ఫామ్. మన డైరీ ఫామ్ మన ఫోన్ నెంబర్ వచ్చి double nine five double one zero seven six five six. రెండో number double seven zero two three four six seven one eight. రెండు నెంబర్లు రన్నింగ్లో ఉంటాయి. మీరు ఏ నెంబర్కైనా ఫోన్ చేయొచ్చు. మన dairy farm Chandrasekhar dairy farm. మన దగ్గర ఉన్న గేదెలు రిప్లై చేసి చూపిస్తాను, రండి డైరెక్ట్.
ఓకే.
మీకు రెడీగా ఉందా?
ఆ, అన్న ఈ గేదె గురించి చెప్పన్న.
డెలివరీకి రెడీగా ఉందన్న. ఇంకా వన్ వీక్లో డెలివరీ అయిపోద్ది రెడీగానే.
డెలివరీకి రెడీగా ఉంది. ఆ, నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఎన్ని లీటర్లు పాలు ఇవ్వచ్చు అన్న? ఇది పద్నాలుగు లీటర్లు అవుతుంది.
ఓ పద్నాలుగు లీటర్లు పాలు అవుద్ది అన్న. పద్నాలుగు లీటర్లు అవుద్ది.
ఆ.
గేదె వచ్చి పద్నాలుగు లీటర్లు పాలు అవుద్ది.
ఉమ్, ఆ.
సన్న ఎడమ కూడా చూసుకొని ఎంత ఎడమ ఉందో, సన్న ఎడమ ఎప్పుడు సన్నికి సన్నికి ఎంత దూరం ఉందో ఏదో చూసుకోండి.
ఉమ్. చూసుకోవచ్చు క్వాలిటీ కూడా. ఎన్ని అయితే ఉంటుంది అనేది?
ఇది మూడో ఈత అన్న, మూడో ఈత.
మూడో ఈత.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది ఇప్పుడే డెలివరీ అయింది.
ఉమ్. ఓకే, చూసుకోవచ్చు.
ఇది
దాని దూడ ఇది ఈరోజే డెలివరీ అయింది.
దాని దూడది. ఇది ఈయన అంటే రెండో లాక్టేషన్ అన్న.
రెండో లాక్టేషన్.
ఈయనది పేదోడు ఆడుతున్నట్టుంది.
అంటే ఈక్వల్గా ఉంటాయన్న మీ దగ్గర నిండు సూడి గేదెలు పాడి గేదెలు? అంటే అవి ఒక పది ఉంటాయి, ఇవి ఒక పది అట్లా ఉంటాయా లేకపోతే ఎట్లా?
అలా ఉంటాయన్న.
అంతే ఉంటాయి.
మన దగ్గర శివుడి గేదెలు పాడి గేదెలు ఎప్పుడు ఉంటాయి అలాగా.
ఉమ్.
అవి పాడిచ్చి పాలిచ్చి ఉంటాయి. నెక్స్ట్ శివుడి ఇంకా నాలుగైదు రోజుల్లో డెలివరీ అయ్యి కూడా మన దగ్గర రన్నింగ్లో ఉంటాయి.
నిండు సూడి ఆ. నాలుగైదు నెలల సుడి ఉండవు కానీ ఓన్లీ నిండు సుడి.
ఉండవన్న, లేవన్న, లేవు.
ఆ.
నాలుగైదు నెలలు శివుడు లేవు. ఇంకా పాకానికి వస్తున్నాయి ఇంకా గేదెలు.
ప- ఆ, రెడీ టు- ఉమ్.
ఇంకా నాలుగైదు రోజులు డెలివరీ రెడీగా ఉన్నాయి. అవి ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇది పాడిది.
ఉమ్. ఎన్ని ఉన్నాయన్న దీని దగ్గర పాలు?
పాలు అయితే ఒక ఆరు లీటర్లు ఉన్నాయన్న. అంటే పొద్దున ఆరు, సాయంత్రం ఆరు.
ఆ, ఓకే అన్న, గేదెలు ఉదయము సాయంత్రం ఈక్వల్ పిండుతాయా లేకపోతే సాయంత్రం ఒక హాఫ్ లీటర్ తక్కువ అట్లా అట్లా పిండుతాయా?
తక్కువ ఉంటాయన్న.
ఉదయం తక్కువ ఉంటే సాయంత్రం తక్కువ ఉంటాయి, సాయంత్రం తక్కువ ఉంటాయి.
సాయంత్రం తక్కువ ఉంటాయన్న. సాయంత్రం తక్కువ ఉంటాయి, పగలు ఎక్కువ ఉంటాయి.
ఆ.
పగలు ఎక్కువ ఉంటాయి, మామూలు సాయంత్రం తక్కువ ఉంటాయి. అంటే
అంటే టైం టు టైం పిండినా కానీ సేమ్ అట్లుంటాయా లేక అట్లే సంబంధం ఏం లేదన్న?
లేదన్న, అది ఎలా పిండినా సరే, టైం టు టైం పిండినా సరే పగలు ఎక్కువ ఉంటుంది, సాయంత్రం తక్కువ ఉంటుంది.
ఆ. ఓకే, తక్కువ ఉంటాయి, ఒక హాఫ్ లీటర్ అట్లా తక్కువ.
తక్కువ ఉంటాయి. హాఫ్ లీటర్ లీటర్ తేడాలో ఉంటాయన్న.
ఉమ్.
ఇంచుమించు లీటర్ తేడా వచ్చేస్తాయి. అంటే ఇప్పుడు చలిగాలి మీద ఇంకా కొద్దిగా తక్కువ ఉంటాయన్న.
ఓకే.
మనకి ఇంకో నెల దాటింది అనుకోండి, మార్చి నెలలో అయితే ఎండకి పాలు కూడా ఎక్కువ ఉంటాయి. అంటే ఈ చలిగాలికి పాలు నరాలు అవి వీక్ అయిపోతాయి. మనం ఎంత పెట్టినా ఎంత చేసినా సరే, మనమైనా సరే చలిగా చలి తగలపోతే ఏం చేస్తున్నాం, వణికేస్తున్నాం కదా.
ఉమ్.
అవి మనం ఎలా చలి వేసేస్తుందని మనం చెప్పుకుంటాం. నోరు లేని జీవులు కాబట్టి అవి చెప్పుకోలేవు.
ఉమ్.
అందువల్ల పాల దండాలు నరాలు కూడా కొద్దిగా వీక్ అయ్యి ఒక ఏడు ఎనిమిది లీటర్లు ఇచ్చిన కూడా ఓ లీటరు రెండు లీటర్లు కూడా తగ్గుతాయి పాలు.
ఉమ్.
మళ్ళీ ఈ నెల దాటాక ఎండ పెరిగిందంటే మామూలుగా కంటిన్యూగా రన్నింగ్ అయిపోతాయి పాలు.
ఓకే.
మనం దానా ఎంత పెట్టుకున్నా సరే కొద్దిగా ఎలాగా చలికాలంలో తక్కువ ఉంటాయి.
ఉమ్.
మనం తీసుకుంటే రెండు లాక్టేషన్ తీసుకుంటే బాగుంటుంది. మనం అంటే ఒక ఐదు ఆరు సంవత్సరాలు మనం డైరీలో పెట్టుకోవాలంటే సెకండ్ లాక్టేషన్ తీసుకోవాలి.
ఉమ్.
సెకండ్ లాక్టేషన్ తీసుకుంటే ఒక ఐదు ఆరు సంవత్సరాలు మనం ఉంచుకోవడం బాగుంటుంది.
ఓకే.
పాలు కూడా మీరు రెండు రోజులు ఇక్కడ చూసుకోవాలి. అంటే మీరు ఎలా వచ్చేసాం కొనేసాం అనుకోకుండా డైరెక్ట్గా వచ్చి రెండు రోజులు చూసుకొని పాలు రెండు పూటలు అంటే పొద్దున సాయంత్రం, మరుసటి రోజు పొద్దున సాయంత్రం నాలుగు పూటలు తీసుకొని అప్పుడు లోడింగ్ చేసుకోండి.
ఉమ్. ఉమ్.
ఏ బేరం అయినా సరే డైరెక్ట్గా రండి, ఏ బోకర్లు తీసుకురావద్దు.
ఉమ్.
మీరు బోకర్ లేకుండా డైరెక్ట్గా వస్తే, నేను ఇప్పుడు వేసవికాలం పాడు కదా, ఇప్పుడు కొద్ది రేట్లు పెరిగినాయి, లక్ష నుంచి లక్ష పది లక్ష యాభై వరకు పెరిగినాయి. ఇప్పుడు క్వాలిటీ కూడా అంటే గేదెని పెట్టే రేటు కానీ మామూలుగా లక్ష యాభై వేలు లక్ష రూపాయలు చేసి గేదె లక్ష యాభై వేలు ఇమ్మంటే అది కరెక్ట్ కాదు.
ఉమ్.
అది గేదెని పెట్టే రేటు ఉంటుంది, దాన్ని బట్టి క్వాలిటీని బట్టి రేటు చూసుకుంటాం, చూసుకొని మనం మాట్లాడుకోవాలి.
ఉమ్. ఓకే.
అంటే వేసవికాలం పాడు మీద మామూలుగా రేట్ ఎక్కుతుంది.
ఉమ్.
అందువల్ల ఇగో ఇది సెకండ్ లాక్టేషన్.
చూసుకోవచ్చు
డెలివరీకి వారం టైం ఉందన్న, ఇంకా డెలివరీకి వారం ఉంది టైం.
అన్న. మీ దగ్గర గేదెలు కొంటే కొనే వాళ్ళకి ఎటువంటి గ్యారంటీ ఇస్తారన్న?
మన దగ్గర గేదెలు కొన్న వాళ్ళకి పాలు రెండు పూటలు రెండు రోజులు ఇక్కడ ఉండి పాలు చూసుకోవచ్చు.
ఉమ్.
ఒకవేళ ఇంటికి వెళ్ళాక కూడా కొద్ది పాలు తక్కువ అయితే రీసర్వీస్ అంటే ఆ గేదె తీసుకుని ఇంకో గేదెని ఇవ్వడం అన్నది జరుగుతుంది.
ఉమ్.
మీరు దీనికి ఎటువంటి ఇబ్బంది మీరు పడవద్దు. అంటే మీరు డైరెక్ట్గా వచ్చుకుంటే, మీరు డైరెక్ట్గా వచ్చారనుకుంటే నమ్మకమైన గేదెలు మేము ఇవ్వడానికి ఉంటుంది, మేము చేయడానికి ఉంటుంది.
ఉమ్.
అందువల్ల మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే రెండు రోజులు ఇక్కడ పాలు చూసుకోవచ్చు. ఒకవేళ మా మయ్య గట్ట ప్రాబ్లం వచ్చినా రీసర్వీస్ చేసుకుంటారు అన్న.
ఓకే.
నూటికి వంద శాతం వంద తేడా రాదు. ఒకవేళ వచ్చినా ఇంటికి వెళ్ళాక కూడా ఒక తేడా పడవచ్చినా ఒక వారం పది రోజుల వరకు గ్యారంటీ ఉంటుంది.
ఓకే. గేదెల సెలెక్షన్ విషయానికి వస్తే రైతులు ఎలాంటి గేదెలు సెలెక్ట్ చేసుకోవాలా, ఎలాంటి గేదెలు సెలెక్షన్ చేసుకుంటే వాళ్ళకు బెటర్ అన్న?
వాళ్ళు సెలక్షన్ మన డైరీలోకి వచ్చి మనం పాలు తాగి సమ్మేద్దాం అనుకున్న వాళ్ళకైతే ఓ నాలుగు ఈత ఐదో ఈత గేదె పాలు గేదె అయితే రేటు డౌన్లో ఉంటుంది, పాలు తాగి అమ్మేయచ్చు.
ఉమ్.
అంటే ఆ ఈత పాలు తాగి బయటికి తోసేయడమే.
ఆ.
లేదు మన డైరీకి వచ్చి మనం ఒక ఐదు ఆరు ఏడు సంవత్సరాలు మనం డైరీలో ఉండించుకోవాలంటే ఈ క్వాలిటీ వాడుకోవాలంటాం,
ఉమ్.
ఈ క్వాలిటీ ఉండాలి.
సో లాంగ్ టర్మ్ అంటే ఐదారు ఈతలు పెట్టుకోవాలా అనుకున్నప్పుడు మాత్రము మంచి క్వాలిటీ గల ఆ.
కొనుక్కున్నప్పుడు పదివేలు ఎక్కువైనా సరే, కొనేటప్పుడు పదివేలు ఎక్కువైనా ఒక ఐదారు సంవత్సరాలు ఉండించుకుందాం అని ఐడియా ఉంటే కొనేటప్పుడు పదివేలు ఎక్కువైనా ఇలా రెండు రెండు సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు దీని
ఆ. ఆ. అంటే పాడింగ్ అయిపోయి వదిలేద్దాం, ఓ సార్, ఆ, నాకు ఈ ఈతకు పాలకు చాలు, దాని తర్వాత వస్తే రాని, లేకపోతే లేదంటే ఏ గేదెలు ఐదు ఈత ఆరు ఈత గేదెలు అయినా సరే నడిపించి వదిలి ఆ ఈత అయిపోతేనే పంపించేయచ్చు.
నా తీసుకోవచ్చు, తీసుకోవచ్చు.
ఆ.
మనం ఒక ఐదు ఏడు సంవత్సరాలు మన డైరీలో ఉండాలంటే మన క్వాలిటీ ఈ క్వాలిటీ ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఈ క్వాలిటీ సైజు ఏవి సైజు ఉంటే మనం ఒక ఆరేడు సంవత్సరాలు పాలు తాగామన్నా మనం డబ్బులుగా ఎప్పుడు కాసు ఉంటుంది గేదె ఆ సైజులో ఉండాలి.
ఉమ్.
ఆ క్వాలిటీ ఆ టైప్లో ఉంటే మనం ఎప్పుడైనా చూసుకోవచ్చు.
ఉమ్. అన్న ఇక్కడికి వస్తుంటారు కదన్న, ఇక్కడికి వచ్చే రైతులు క్వాలిటీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారా, లేకపోతే రేటు తక్కువే కావాలా, క్వాలిటీ నాకు అవసరం లేదు కొ- అనేసి ఆ, అడుగుతున్నారా? ఎటువంటి మిక్స్డ్ రెండుగా ఉండేటోళ్ళు వస్తున్నారా?
రెండు ఒంటలు వస్తున్నారన్నా అయితే కొంతమంది ఏంటంటే క్వాలిటీ కోసం చూస్తున్నారు అన్న, డైరీ పెట్టుకుంటాం కదా ఒక ఐదు ఆరు సంవత్సరాలు మాకు ఉండేలాగే చూడండి అని అన్నారు.
ఉమ్.
అందువల్ల ఈ క్వాలిటీ మీద మేము ఇట్లా చేయమంటున్నాను నేను.
ఉమ్హు.
నేను ఫస్ట్ చెప్పేస్తున్నాను, ఇవైతే కొద్దిగా రేట్ ఎక్కువ ఉండవు, పదివేలు పెరుగుతాయి, అవి అయితే తగ్గుతాయి.
ఉమ్.
అంటే అవి పాలు తాగి సమ్మేద్దాం అంటే అయ్యి మీరు మీ రేటు కోసం చూసుకో, ఒక ఐదు ఆరు సంవత్సరాలు ఉంచుకుందాం అన్నా మనం బ్రీడ్ డెవలప్మెంట్ చేసుకుందాం అనుకుంటే మనం ఈ టైపే తీసుకోవాలా అని నేను చెప్పి పంపడం జరుగుతుంది.
ఉమ్.
అది క్వాలిటీ ఎప్పుడు రెండేది పాటలే తీసుకోవాలన్న. ఈ టైప్లో ఎలా ఈ రింగు ఈ టైపు అలా ఉండాలి.
ఎట్లా ఇది నిండు సుడిదా?
నేను చూడదు అన్న, నేను చూడు చూడండి రింగ్ ఎలా తిరిగింది, ఆ క్వాలిటీ ఆ రింగు మామూలుగా గేదె పిన్నడం అది.
అన్న ముర్రాతో పోల్చుకుంటే గ్రేడ్ ముర్రా గేదెలు రేటు తక్కువ ఉంటాయా? రేటు తక్కువ ఉంటే ఎంత మేర తక్కువ ఉంటాయి? ఏవి ముర్రా బెటరా లోకల్ వాళ్ళకు గ్రేడ్ ముర్రా బెటర్? ఆంధ్ర వాళ్ళకి ఏవి బెటర్, తెలంగాణ వాళ్ళకి ఏది బెటరు? అట్లా ఏమి లేదు, ఎవరికైనా కానీ సరే ఒకటేనా?
మనకైతే ఇప్పుడైతే ఆంధ్ర అయినా తెలంగాణ అయినా మన వాతావరణానికి బాగా సెట్ అయినాయి. ఒరిజినల్ ముర్రా బాగా సెట్ అవుతున్నాయి అన్న, దాన్ని ఏం ఏం లేదు. గ్రేడెడ్ ముర్రాకి ముర్రాకి తేడా ఏంటంటే ఇది కూడా ముర్రా అయితే ఎలాగ ఉంటుంది, మన బంగారం ఎలా ఉందో ఆ టైప్లో ఉంటుంది.
ఓకే.
గ్రేడెడ్ ఏంటంటే ఎంత వెండి ఉంటుంది, వెండి ఎంత వస్తుంది అన్న, రేటు తక్కువ ఉంటుంది, వెండి ఎంత ఉంటుంది.
ఓకే.
కానీ బంగారం ఎంత ఉంటుంది, రేట్ ఎక్కువ ఉంటుంది, బంగారం తక్కువ ఉంటుంది. దీనికి దానికి ఎలా తేడా ఉందో ఆ తేడా ఉంటుంది అన్న. అది ఆ తేడాలో మనం చూసుకోవాలి.
ఓకే ముర్రా
మనం తక్కువ బడ్జెట్లో వెళ్ళిపోదాం అంటే ఎండు ఎక్కువ కావాలనుకుంటే మనం గ్రేడెడ్ ముర్రా, లేదు ముర్రాయి కావాలి మామూలుగా క్వాలిటీ ఒక ఐదారు సంవత్సరాలు ఉంచుకున్నామంటే బంగారం లాంటిది కావాలంటే ముర్రా ఒరిజినల్ ముర్రా, ఆ తేడా ఉంటుంది అన్న, అంత తేడా ఉంటుంది. అది గ్రేడెడ్ ముర్రా అనుకోండి లక్ష లక్ష పది వేలు లక్ష లోపల వచ్చేస్తాయి. మరి ముర్రా అనుకోండి లక్ష పది కానీ నుంచి లక్ష యాభై లక్ష అరవై వరకు ఉంటుంది. క్వాలిటీని పెట్టేసి గేది, అంతేగాని మామూలుగా దీనికి దానికి అంత తేడా ఉంటుంది. గేదెలు మనం ఒక ఐదు ఆరు ఈతలైనా పర్లేదన్నా మనం తీసుకున్నాం అనుకోండి లక్ష లోపల వచ్చేస్తాయి. గ్రేడెడ్ లక్ష లోపల వచ్చేస్తే మామూలుగా గ్రేడెడ్ ఎంత కొమ్ములు వేసుకుని మామూలుగానే వచ్చేస్తాయి గ్రేడెడ్. ఎందుకంటే కొమ్ములు ఉన్న దాన్ని కూడా ముర్రా అంటారు, అది కరెక్ట్ కాదు.
ఓకే.
ముర్రా అంటే ముర్రాయే. ఇగో జాతి చూడండి ఎలా ఉన్నాయి జాతులు. ఇంకా పదిహేను రోజులు డెలివరీ టైం ఉంది. జాతులు ఎలా ఉంటాయి? ముర్రా అంటే మామూలుగా ఇలా తిరిగి ఉంటాయి. ఈ జాతులు చూడండి.
ఫ్యాట్ విషయానికి వస్తే ముర్రాలు ఎక్కువ ఉంటుందా, ఫ్యాట్ గ్రేడ్ ముర్రాలు ఎక్కువ ఉంటుందా?
ఫ్లాట్ విషయానికి మామూలుగా ముర్రా అయితే మనం పెట్టి ఫీడ్ని పెట్టి ఫ్లాట్ వస్తుంది.
ఓకే, ఫీడ్ని బట్టి ఫ్యాట్ డిపెండ్ అయి ఉంటుంది.
ఫ్యాట్ డిఫరెన్స్ వస్తుంది. ఏం చేసేవారంటే ఒట్టిగడ్డి ముక్కలు దానా ముక్కల కింద కోసి ఒట్టిగడ్డి ముక్కలు కోసి నైట్ నానబెట్టి పొద్దుట మామూలుగా తీసి దాంట్లో కొంచెం తౌడు జల్లి పెట్టేవారు. ఆ పెట్టిన దానా తిని ఫ్లాట్ ఎనిమిది తొమ్మిది కూడా వచ్చి, అదే ఒరిజినల్ దానా, అంటే ఏ తెగులు లేని దానా అది.
ఓకే.
దాని మీద నూకలు జావ ఏదో జల్లుకొని పెడితే కడుపు నిండా తినేసేది గేది, తినేసి పుష్టిగా ఉండేది. ఒకవేళ ఏ నీరసం ఉన్నా, ఏ నీరసం తెగులు వచ్చినా సరే స్ట్రాంగ్గా నిలబడి ఆ దానాకి. ఇప్పుడు మన వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారంటే పత్తి పిండి అనే వేసేస్తున్నారు, మొక్కజొన్న పొట్టు అనే వేసేస్తున్నారు, బీరు పొట్టు అనే వేసేస్తున్నారు, అలా అరకు అనే వేసేస్తున్నారు, కేక్ అనే వేసేస్తున్నారు. ఏంటంటే దాని దగ్గర ఉన్న పిండి వేద్దాం అనుకుంటున్నారు కానీ దాన్ని ఆరోగ్యం చూ కోసం చూస్తలేదు.
ఉమ్,
ఏంటంటే అప్పుడు ఆ దానా తిన్న దాని మీద గేదె ఏవి సైజు ఉండేది, ఏ నీరసమైనా ఒకవేళ కాలు జారి పడిపోయినా మళ్ళీ వేసి రెండు మూడు రోజులు సర్దుకొని మళ్ళీ వెళ్ళిపోయింది.
ఉమ్,
ఇప్పుడు ఈ తిల్లి వల్ల మామూలుగా పిండి తిల్లి వల్ల ఉత్తినే ఎలబడిపోతున్నాయి గేదెలు.
ఉమ్హు, ఓకే.
మనం అయితే దానా ఒరిజినల్ దానా ఉడకబెట్టుకొని పెట్టుకుంటే దానికి జీర్ణం బాగుంటుంది అన్న.
ఉమ్,
అంటే మనం వాళ్ళు పెట్ట ఉడకబెట్టి పెట్టడానికి మనకి అవగాహన లేక మామూలుగా కలిపేసి పెట్టేస్తున్నారు. అలా కాదు, మనం దానా ఒక గిన్నె వేసుకొని జొన్నలో ఉడకబెట్టుకొని పెట్టుకుంటే మనకి రైట్గా గేదె దానా కూడా అరుగుతుంది, అన్నీ బాగుంటుంది అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీకు ఆ దానా జొన్నలో అంటే మొక్కజొన్న పిండి ఆడేసింది బద్ద, రెండు కేజీలు బద్ద, ఒక కేజీ తౌడు, ఒక కేజీ మినప చెక్కు.
ఉమ్,
అంటే మినప చెక్కు అంటే మినప ఉగుళ్ళు ఆడతాం కదన్న, దానికి వచ్చిన వేస్ట్.
ఉమ్,
ఈ మూడు ఈ నా మూడు కలిపి పొద్దున సాయంత్రం పెట్టాం అనుకోండి, పన్నెండు పద్నాలుగు లీటర్ల పాలు కన్ఫర్మ్గా పిండేస్తాయి మనకి దానా.
ఉమ్,
గేదె కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కానీ బీరు పొట్టు, పత్తి చెక్క, చుట్టి ఇవన్నీ ఆడుతున్నారు, అందువల్ల ఏం ఉండదు, గేదె గొల్లబడిపోయి ఏలబడిపోద్ది అంతే.
ఉమ్, ఓకే
ఇచ్చినంతకాలం ఇస్తుంది. ఇది లేదనుకోండి, ఆ దానా లేదనుకోండి, వెంటనే పాలు పడిపోతాయి.
ఓకే.
ఇది అలా కాదన్న, ఈ దానా పెడతాం వల్ల మూడు వందల అరవై రోజులు నీకు గేదె ఆరోగ్యంగా ఉంటుంది.
ఉమ్,
నెక్స్ట్ పాలు కూడా రన్నింగ్లో ఉంటాయి.
ఉమ్.
అది ఆ దానా మేలన్న.
ఓకే, చూసుకోవచ్చు. చంద్రశేఖర్ డైరీ ఫామ్ దగ్గర రెగ్యులర్ గేదెలు అమ్మకానికి ఉంటాయి. రెండో ఈత గేదెలు, మూడో ఈత గేదెలు, పాడి గేదెలు ఉంటాయి, నిండు సుడి గేదెలు ఉంటాయి. ఒక వారం పది రోజులలో ఈనే గేదెలు ఉంటాయి.
ఇటుపక్క పెట్టండి
ఈయన ఒక వారం పది రోజులు ఉన్న గేదెలు కూడా ఉంటాయి.
అవుతులే అన్న.
మీరు వచ్చి చూసి చెక్ చేసుకొని అన్ని రకాలుగా మీకు నచ్చిన తర్వాతనే గేదెలు అనేది కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.
ఎవరు వచ్చినా డైరెక్ట్గా రండి అన్న, ఎవరు వచ్చినా సరే డైరెక్ట్గా వస్తే నెంబర్ వన్ క్వాలిటీ ఇస్తాను. మామూలుగా నెంబర్ వన్ క్వాలిటీ, ఆ రేట్ ఎక్కువైనా మామూలుగా క్వాలిటీ తీసుకెళ్ళాలన్నా బాగుంటుంది. అంటే మీరు ఏ బోకరా తీసుకొచ్చినా నా దగ్గర ఏవి సైజ్ చూపిస్తారు, ఇదిగోండి ఈ గేదెలు చూపిస్తారు, ఈ గేదెలు చూపిస్తారు. బోకరేజ్ దగ్గరికి తీసుకెళ్ళారనుకోండి, మా దగ్గర వాళ్ళ దగ్గర గేదెలు ఏమో చిన్నవి ఉంటాయి, మన దగ్గరలో తీసుకెళ్ళాక ఈ గేదెలు చూపిస్తారు. ఈ గేదెలు చూపించి మామూలుగా లక్షకి గట్రా ఇమ్మంటే ఇవ్వం కదా మేము, లక్షకి లక్ష పదివేలకి ఇమ్మంటే ఇవ్వం ఈ గేదెలు.
అవునులే.
ఎలా అయితే ఏమో వాళ్ళు ఒక ఇరవై వేలు ముప్పై వేలు అడుగుతారు, మేము ఎలాగ ఇవ్వగలం, ఇవ్వలేం. అందువల్ల ఈ గేదెలు చూపించి మళ్ళీ ఇంకో దిక్కుని తీసుకెళ్ళి కొమ్ములు చెక్కిన గ్రేడెడ్ ముర్రా గేదెల్ని లక్షకి లక్ష ఇరవై వేలకి లక్ష ముప్పై వేలకి కొనిపిస్తారు.
ఉమ్,
అందువల్ల మీకే దెబ్బ.
ఉమ్,
మీరు రండి, ఇక నాలుగైదు ఫారాలు ఉన్నాయి, నా అన్నీ చూడండి. ఎవరు ఎవరి దగ్గర తీసుకెళ్ళొద్దు, ఎక్కడ చూసినా అక్కడ వదిలేండి.
ఓకే.
మమ్మల్ని రమ్మన్నారండి, వీళ్ళు రమ్మన్నారండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళామండి, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ దగ్గరికి వచ్చండి. ఇక్కడ రండి, సార్ వస్తున్నారు, నరేంద్ర రెడ్డి గారు వస్తున్నారు, వీడియో తీస్తున్నారు, మా ఫోన్ నెంబర్లు మామూలుగా దాంట్లో పెడుతున్నారు. మా డైరీలో ఉన్న వాళ్ళు అందరూ ఫోన్ నెంబర్లు పెట్టుకుంటున్నాం, రండి చూపించండి. నీకు డైరీ ఎక్కడ ఉందని అడగండి. ఫోన్ చేసాను ఇంకా అందరూ పెడుతున్నారు కాబట్టి వెళ్ళండి, ఆయన డైరీ ఎక్కడ ఉందో అడగండి.
అన్న, ఈ మధ్య రీసెంట్గా ఎవరికైనా గేదెలు అమ్మారన్న?
ఇచ్చాను అన్న, మన కావాలి ఇచ్చాను, కావాల రెండు ఆటలు ఇచ్చాను రెండు లక్షల పదివేలకి అన్న.
ఆ, ఆ,
రెండు పూటలు పాలు చూసుకొని మామూలు తీసుకెళ్ళారు, చూసుకోవచ్చు.
ఉమ్, ఓకే
నెంబర్ వన్ బళ్ళు రెండు లక్షలు అంటే డైరెక్ట్గానే వచ్చాడు ఆయన.
ఓకే.
డైరెక్ట్గా వచ్చి తీసుకున్నాం.
ఆయన దగ్గర ఎప్పటి నుంచో రావాలని అనుకుంటున్నానంటే డైరెక్ట్గా వచ్చి జగ్గంపేటలో దిగి జగ్గంపేట నుంచి అన్న నీ దగ్గరికి వచ్చారు, మామూలుగానే వచ్చారు. అందువలన లక్ష పదివేలు లక్ష పడదు. ఆయన డైరెక్ట్గా వచ్చి బాగా సాటిస్ఫై అయింది. ఇంటికాడికి వెళ్ళి కూడా పాలు అయ్యి చూస్తున్నాను, చాలా బాగున్నాయన్న, మీరు అన్నట్టు ఇచ్చారు, మాకు తగ్గించి ఇచ్చారు, చాలా బాగుందని ఆయన సంతోషించాడు. పేరు వాళ్ళ వీడియోలు కూడా పెడతాను, చూసుకోండి.
ఓకే,
ఎవరైనా వస్తే డైరెక్ట్గా రండి నా దగ్గరికి. నా దగ్గర నా ఫోన్ నెంబర్ వచ్చి double nine five double one zero seven six five six. నా డైరీ ఫామ్ వచ్చి చంద్రశేఖర్ డైరీ ఫామ్. ఏ మూడు వందల అరవై రోజులు కూడా సప్లైలో ఉంటాయి.
కావాల్సిన స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. వచ్చి చూసి చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి శేఖర్ అనేది చెప్తున్నారు. Thank you.
నమస్తే అన్న, మన తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం. మన డైరీ ఫామ్ వచ్చి చంద్రశేఖర్ డైరీ ఫామ్. మన డైరీ కాడికి అన్న వచ్చారు. ఫా ఫామర్ ఏ జిల్లానా మీది?
పామర్, కృష్ణా జిల్లా పామర్ అండి, గుడివాడ దగ్గర.
కృష్ణా జిల్లా పామర్, అంటే గుడివాడ దగ్గర పామర్ నుంచి వచ్చారు. మన దగ్గర ఒక ఆవుని మూడు గేదెలు తీసుకోవడం జరిగింది. ఆయన తీసుకున్న విధానం, ఆయన ఎలా తీసుకున్నారు, ఆయన ఏమైనా ఇబ్బంది పెట్టామా ఏంటి అనేది ఆయన్నే కలుసుకొని రిసీవ్ చేసుకుంటాం, ఎలా తీసుకున్నాం అన్నది ఆయన చెప్తాడు. నమస్తే అన్న, ఏ ఊరన్నా మంద?
నమస్తే. మాది కృష్ణా జిల్లా పామర్ అండి, గుడివాడ దగ్గర.
గుడివాడ దగ్గర ఫామర్. ఎప్పుడు వచ్చారు మీరు?
మేము వీడియో చూసి రెండు రోజులు అవుతుందండి వచ్చి
వచ్చి రెండు పూట్ల పాలు చూసుకున్నారు గేదెలు?
తీసుకున్నాం.
గేదెలు ఎన్ని తీసుకున్నారు?
మూడు గేదెలు ఒక ఆవు
మూడు గేదెలు తీసుకున్నామండి, ఒక ఆవు.
ఒక ఆవు తీసుకున్నారు. రెండు రెండు పూట్ల పాలు అయ్యి చూసుకున్నారు కదా, అన్నీ నచ్చి తీసుకున్నారు కదా, ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
చూసి నచ్చింది. ఏం లేదండి, పక్కా రిసీవ్ చేసి డైరెక్ట్గా వచ్చేయచ్చు.
ఎవరైనా వస్తే డైరెక్ట్గా రావచ్చు కదా? మీరు డైరెక్ట్ వచ్చి తీసుకున్నారు,
వాళ్ళు వాళ్ళు
అవును, మధ్యవర్తి లేదు.
అందువలన బయట మధ్యవర్తి లేదు, అందువలన గేదె కన్నా నలభై వేలు తగ్గించి ఇచ్చాం.
అవును, అవునండి, అవును
అవునన్నా? మిమ్మల్ని ఏమి ఇబ్బంది కదా, రేట్లు లేదు కదా, మీరు అన్న రేటుకి ఇచ్చాం.
అవును,
అవును,
ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు కదా అన్న?
ఎవరు తీసుకోవచ్చు ఎవరైనా.
తీసుకోవచ్చండి.
గేదెలు అన్నీ మీకు సాటిస్ఫై అయిందా, నచ్చినాయా?
రేట్లు కూడా అనుకూలంగా ఉన్నాయి, మంచి గేదెలు ఉన్నాయి.
నచ్చినాయండి.
మీరు ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు.
తీసుకో. ఓకే అన్న, thank you.